వందనాలు. ఈరోజు క్రీస్తు సువార్త ప్రకాశం జిల్లా కనిగిరి, ప్రకాశం జిల్లా కనిగిరిలో క్రీస్తు సువార్త ఈరోజు. పొదిలి రూట్ లైనా?
ये मालूम।
రైల్వే స్టేషనా? రైల్వే స్టేషనా? కనిగిరి పొదిలి కన్స్ట్రక్షన్.
और आगे से इधर है।
ఈ పత్రంలోకి ఈ యేసు కా వర్డ్స్, యేసు యేసు గాడ్ గాడ్, యేసు అచ్చా గాడే, యేసు అచ్చా గాడే.
బెంగళూరు బెంగళూరు పత్రిక, బెంగళూరు పత్రిక.
అన్నా దేవుడు మాట, దేవుడు మాట చదువుకున్నాం. యేసుక్రీస్తు వారి గురించి, యేసుక్రీస్తు వారి గురించి గొప్ప దేవుడు, దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన నమ్ముకున్నాం ప్రభువుని. యేసు ప్రభు సంబంధించి పత్రాలు పంచడానికి ఇచ్చారు, తీసుకున్నాను. మీ వాళ్ళు కూడా ఇవ్వనా? కుక్కలు ఉంటాయో అని నేను రాలా, రావచ్చా?
ఏం లేదు, ఏం లేదు. ఎక్కడ ఇది?
దేవుడికి సంబంధించి నేను ఊరూరు తిరుగుతుంటాను అన్న.
ఎక్కడ?
మాది గుంటూరులే. ఊరూరు తిరిగి దేవుడి పత్రాలు పంచుతూ ఉంటా.
ఏ మినిస్ట్రీ సార్?
మినిస్ట్రీ ఏం కాదన్న, నేను ఒక్కడే, మినిస్ట్రీ ఏం లేదు, సొంతగా నేనే కొట్టించి ఇస్తూ ఉంటాను.
ఇక్కడ.
దేవుడి గురించి ప్రకటిస్తూ ఉంటా.
మందిరం ఉందా నీకు?
మందిరం లేదన్నా, ఏ మందిరం లేదు, సువార్థికుడినే నేను.
లేదా? ఆహా.
జనాలకి ఇట్లా పంచుతూ ఉంటా.
సరే సరే.
మా యేసు ప్రభు మాట్లాడమ్మా, చదువుకోండమ్మా. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారమ్మా, నమ్ముకున్నా.
మేము ఆయనేనయ్యా నమ్మకం.
బాప్తిజం తీసుకున్నారమ్మా?
తీసుకున్నాం.
అందరు తీసుకున్నారా?
నేను చేసుకున్నాను.
ఈ అబ్బాయి.
తీసుకోండి అమ్మా, తీసుకో. ఇదిగమ్మా.
వద్దు వద్దు, ఉదర ఉదర మాల ఇచ్చే.
పాపి తీసుకోండి.
అదే లేదు, ఇక్కడ కుక్కలు ఏమైనా ఉంటాయని చెప్పి ఆయన పిలిచా, లేకపోతే వచ్చా. వందనాలమ్మా.
వందనాలమ్మా.